హలో అండి, welcome to shivanimrigakshi channel. మరి చాలా వైరల్ అయిపోతున్న నిజామాబాద్లోని శ్రీ మణిదీపేశ్వరి అమ్మవారు కొలువై ఉన్నారని చెప్పేసి ఇక్కడ స్వయంగా కళ్ళకు కట్టినట్టుగా సిమెంట్ ఆర్ట్ వేస్తున్నారండి గోడలో. మరి ఈ విధమైన ఆర్ట్ మీరు ఎన్నో చోట్ల చూసుంటారు. చాలామంది పెద్ద ఇళ్ళల్లో, అంటే కొంచెం ఉన్నవాళ్ళు, డబ్బులున్న వాళ్ళ ఇళ్ళల్లో ఇలా యోగా చేయడం కోసం, ఒక పీస్ఫుల్ వాతావరణం కోసం ఇలా గోడల్లో బుద్ధుడి బొమ్మని వేపించుకోవడం, సిమెంట్ ఆర్ట్ చేపించుకుంటూ ఉంటారు. ఇలా చాలా రకాలుగా, చాలా విధాల రకరకాల బొమ్మలని ఇలా గోడల్లో ఆర్ట్ వేయించుకోవడం అనేది ఫ్యాషనబుల్, ఇప్పుడు ట్రెండింగ్ కూడా. మరి అందులో లలితా స్వరూపాన్ని ఆవిడ నిజామాబాద్ మేడం గారు మరి వాళ్ళ ఇంట్లో పూజ గదో, మరి అది బాత్రూమ్ కోసం ఏర్పాటు చేసిన గదో మాకు తెలియదు. ఆ గదిలో అమ్మవారి స్వరూపాన్ని, లలితా స్వరూపాన్ని ఏర్పాటు చేసి ఆవిడకి మణిదీపేశ్వరి అని పేరు పెట్టుకొని అమ్మవారు కొలువై ఉన్నారు, దుష్ట సంహారం కోసం లోక కళ్యాణార్థం వచ్చారని చెప్పేసి మైకులు పట్టుకొని స్పీచ్లు ఇస్తున్నారు. ఆ స్పీచ్లో నేను నా ఒంటి మీదకే మణిదీపేశ్వరి అమ్మవారు వస్తున్నారు అనేసి గంతులు వేస్తూ, వెకిలి చేష్టలు చేస్తూ, కింద పడి బొర్లుతూ, పిచ్చి పిచ్చిగా అరుస్తూ మొదలైనది ఇక మొదలైనది దుష్ట సంహారం అని అంటున్నారు. తల్లులు ఎవరో నాకు ఒక కామెంట్ పెట్టారా, ఈ విషయం చెప్పి మళ్ళీ మాట్లాడతాను. అక్క మీరంటే మా గౌరవం, మీరు తనకు సపోర్ట్ చేయకండి అని. అరే తల్లి, నేను అస్సలే సపోర్ట్ చేయనుమా తనకి. ఎందుకు అని అంటే చూడండి, నేను ధర్మ మార్గంలో ఉండాలి అని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని, ప్రతి ఆడపిల్లని లలితా స్వరూపంగా చూపించాలనేదే మన యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకమైన ఉద్దేశము. నా ఉద్దేశము, నా మానసికంగా నేను మనస్ఫూర్తిగా నేను ప్రతి ఒక్కరికి చెప్పేది కూడా, అమ్మ దగ్గర గవ్వలు వేసి అమ్మ మాట చెప్పేది కూడా ప్రతి ఒక్కరిని పరిహార రూపంలో అమ్మకి దగ్గర చేయడం కోసమే, ప్రతి ఆడపిల్లల్ని లలితా స్వరూపంగా చూపించాలి అన్న ఉద్దేశంతో. కలికాలంలో ఆడపిల్లల్ని, చంటి పిల్లల్ని కూడా ఆగం చేసి చంపుతున్నారు. అలాంటి ఆలోచనలో నుంచి ఆడపిల్లని అమ్మ స్వరూపంగా చూస్తే ఏ ఒక్కరికి కూడా చెడు ఉద్దేశం రాదు ఆడపిల్లని చూసినప్పుడు అన్న ఉద్దేశంతో చిన్నగా ఒక గవ్వలు వేసి గవ్వల రూపంలో మీకు అమ్మ మాట చెప్తున్నాను తప్పించి ఇంకా వేరే ఏ ఇతర స్వార్థాలతో అయితే కాదు. మీ అందరికీ ఒక శివాని అక్క అమ్మగా, లలిత అమ్మ బిడ్డగా మీ అందరికీ దగ్గరైంది. ఆడపిల్లల్ని అమ్మ స్వరూపంగా చూపించాలి. లోక కళ్యాణం అంటే మనిషిలో ఉన్న చెడు అంతమైపోయి దైవశక్తిని మేల్కొలిపితే ఎక్కడ ఎటువంటి అనార్థం జరగదు, ఎక్కడ ఎటువంటి కీడు జరగదు, అందరూ సుఖంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. అమ్మ మాట వింటున్నప్పుడు మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది అన్న ఉద్దేశంతో తల్లి. అయితే నేను తనకి సపోర్ట్ ఎందుకు చేస్తాను తల్లి? నేను తనకే కాదు ఎవరికి నేను ఇలా దొంగ స్వాములు అని చెప్పేసి పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేసే వాళ్ళకి నేను సపోర్ట్ చేయను. ముఖ్యంగా ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించే వారికి ఎవరికి నేను సపోర్ట్ చేయను. నేను ఒంటరిగానే అమ్మ పాదాల దగ్గర కూర్చొని నా ముందు వెనక ఎవరో ఉండి నాకేం నేర్పించట్లేదు, ఏం చేయించట్లేదు. నా మనసుకి నేను ఏ విషయంలో అయితే బాధపడ్డానో ఆ విషయంలో ఆడపిల్లల్ని లలిత స్వరూపంగా చూయించాలి, ప్రపంచమంతా చూయించాలి అన్న ఒక్క స్వార్థంతో అమ్మ దగ్గర కూర్చొని అమ్మ మాట చెప్తున్నాను. అయితే ఈ మణిదీపేశ్వరి అమ్మ విషయంలో నేను రియాక్ట్ అవ్వాలి తప్పకుండా, నా యొక్క ఉద్దేశం నేను తెలియజేయాలి అందరికీ. నెక్స్ట్ అందరికీ కూడా ఈవిడ విషయంలో కొంచెం అవేర్నెస్ తీసుకురావాలి అన్న ఉద్దేశంతో వీడియో చేద్దామని మొదలుపెట్టాను. కానీ నిన్న మొన్న మొదలుపెట్టాను ఆవిడ విషయం మాట్లాడడం, మీ అందరికీ తెలియజేయాలని. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు ఎవరు కూడా అన్నీ తెలిసిన వాళ్ళే, అమ్మ మాట తెలుసుకుంటూ మంచి మార్గంలో ఉంటున్న వాళ్ళే. అయితే తను ఇక్కడ వెంకన్న స్వామి తిరుపతి దేవస్థానం కంటే కూడా ఇక్కడ జనం ఎక్కువ అవుతారని వెంకన్న స్వామిని తక్కువ చేసి మాట్లాడింది. అది నాకు ఇంకా బాధాకరమైన విషయం అనమాట. ఎందుకంటే నాకు చాలా ఇష్టం వెంకన్న స్వామి అంటే. సో ఆ విధంగా నేను ఈ వీడియో మీద వీడియో చేద్దామని మాట్లాడడం అయితే మొదలుపెట్టాను. కానీ బాబు అమ్మ కొంచెం ప్రశాంతంగా ఉండు, ఇప్పుడిప్పుడే ఆరోగ్యం బాగుంటుంది, మళ్ళీ నువ్వు కోపం తెచ్చుకొని గట్టి గట్టిగా అరిస్తే హెల్త్ ఇష్యూ ఎక్కువ అయ్యి ఉండొచ్చు, కొంచెం ప్రశాంతంగా ఉండమ్మా, తర్వాత నువ్వు వీడియో చేద్దు కానీ అన్నారు. సో ఆరోగ్యం సెట్ అయిన తర్వాత నేను తప్పకుండా ఈవిడి విషయంలో మాట్లాడతాను. ఉంటానండి. నేను మీ shivanimrigakshi. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.